హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడికి అనుకోకుండా అయితే వెళ్తున్నాం అనమాట. అనుకోలేదు వెళ్తానని. మా ఆయన వాళ్ళ కాలేజీలో అయితే చిన్న ఫంక్షన్ ఉందన్నమాట, వెళ్తున్నాము. అక్కడే కొంచెం తిరునాళ్ళు ఉంది, కడపలో ఫేమస్ అనమాట. టూ డేస్ నుండి తిరునాళ్ళు జరుగుతుంది. పిల్లలు పుట్టకముందు అయితే వెళ్ళినా అనమాట నేను కూడా. తర్వాత అయితే ఇంకా వీళ్ళు పుట్టిన తర్వాత వీళ్ళని వేసుకొని కొన్ని కొన్ని అయితే అన్నీ వదిలేసుకున్నాను అనమాట. ఎక్కడికి వెళ్ళను అనమాట నేనైతే. ఇద్దరిని మెయింటైన్ చేయాలంటే కష్టం కదా. అందులో మనకు ఇంకా యూట్యూబ్ ఒకటి ఉంది కదా, వీడియో చూస్తూ వీడియోస్ చేసుకుంటూ వీళ్ళని చూసుకోవాలంటే చాలా కష్టం అనేసి ఎక్కడికి వెళ్ళను అనమాట. ఇంట్లో పని చేసుకున్నామా, పిల్లలను పట్టుకొని ఇంటి దగ్గర ఉందామని ఇంకా మా ఆయన అయితే బలవంతంగా పిలుచుకొని పోతున్నాడు అనమాట. అట్లా అలాగే పార్కు వెళ్దాము, పిల్లలు కొంచెం జాలీగా ఉంటుంది అనేసి పిలుచుకొని వెళ్తున్నాడు అనమాట. ఫ్రెండ్స్, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసి అలాగే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మా ఆయన వెనక బండిలో ఫాలో అవుతుంటే మేము ముందు ఆటోలో వెళ్తున్నాం అనమాట. పొద్దున్నే చలికి ఎందుకులే అనేసి పొద్దున్నే అన్నీ మళ్ళీ ఎండ భయంకరంగా పెడుతుంది కదా. ఇక్కడ వచ్చేసి ఎయిట్ థర్టీ నైన్ కూడా కాలేదు, ఎండ చూడండి ఎలా పెడుతుందో. ఇక్కడ మా సైడ్ అంతా చామంతి ఎక్కువ అనమాట, దారమ్మడి. అక్కడక్కడ తోటలు గమనించారంటే చామంతి పూల తోటలే ఉంటాయన్నమాట. చూడండి అక్కడక్కడ ఇక్కడ చామంతి పూల తోటలు అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఈ లూర్దు మాత తిరునాళ తెలుసా ఎవరికన్నా? కడపలో కడపలో కడప వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయకపోతే లైక్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా పొద్దున్నే ఇంకా ఏం చేసుకోలేదన్నమాట, రెడీ అయినాము. రెడీని స్కూల్కి పంపించి మేము ముగ్గురం వెళ్దాం అనుకున్నా, కానీ వాళ్ళ ఆయన మా ఆయనకైతే వాడిని తిప్పి మొత్తం చూపించాలంటే భలే ఇష్టం అనమాట. తిరునాళ్ళకు ఎక్కడైనా వానికి పిలుచుకొని పోవాలంటే భలే ఆనందం, వానికి చిన్న చిన్న ఎక్కించి భలే ఆనందపడతాడు అనమాట. రెడ్డి అంటే మాకు లేక లేక రెడ్డి రెడ్డి ఫస్ట్ సంతానమైందాన వాడి మీద రెడ్డికి వాళ్ళ నాన్నకు భలే ప్రేమ అనమాట. వాడిని కొట్టినా ఒకేటి ఒప్పుకోడు, అసలు వాడు ఎంత తులువ చేసినా ఓపిక పడతాడు. వాడు ఏం కావాలన్నీ తెచ్చిస్తాడనమాట. తిండి అలాగే వస్తువులు అలాగే ఏంటన్నా అలా చూసుకుంటాడనమాట రెడ్డి గానికి. వాడిని పంపిద్దాంలంటే ఒప్పుకోలేదనమాట మా ఆయన, ఎందుకులే అనేసి వాడిని కూడా పిలుచుకొని వెళ్తున్నాం అనమాట. కడపకైతే వచ్చేసినాం అనమాట. ఇక్కడ వచ్చేసి టిఫిన్ అయితే నేను పొద్దున ఏం చేయలేదు, ఇంక పొద్దున్న చేసామంటే మేము ఏ టైంకి వస్తామో ఏమో అనేసి ఇంకా జస్ట్ లేసేసి రెడీ అయ్యేసి వచ్చేసినాం అనమాట. ఏం చేసుకోలేదు ఇంట్లో. కడపకు వచ్చిన తర్వాత ఇక్కడ తినేసి ఇంకా వెళ్దాంలే అనేసి. నాకు నిజమండి పిల్లలను ఇలా బయటికి పిలుచుకురావడం నాకు అస్సలు ఇష్టం ఉండదన్నమాట. అసలు ఎండకు వాళ్ళు తృప్తిగా చూసింది ఏముండదు, అలసిపోతారనమాట, బెట్ట పడిపోతారు. మా రెడ్డికి అయితే ఇలా తిరగడం అంటే భలే ఇష్టం అనమాట. ఇంకా నాకైతే ఇంకా వీళ్ళిద్దరిని మెయింటైన్ చేస్తూ నేను యూట్యూబ్ అస్సలు వీడియోస్ తీసుకుంటూ వీళ్ళని చిన్నపిల్లలను పట్టుకోవాలంటే చాలా కష్టం అనమాట. కానీ నేను తృప్తిగా తీసుకోలేను అనమాట, అందుకే ఎక్కడికి వెళ్ళను, అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఇక్కడ సర్కిల్లో తిరిగినాం, ఇక్కడ లోకల్ ఇక్కడ దగ్గర ఉండే వాళ్ళకైతే ఇక్కడ ఏ సర్కిల్ అనేది అర్థమవుతుంది అనమాట. దిశ పోలీస్ స్టేషన్ అయితే ఎదురుగా ఉంది. దీనికి ఎదురుగానే వైవి స్ట్రీట్. ఇక్కడైతే ఫ్రూట్స్ భలే ఉంటాయండి ఫ్రెష్గా, అంటే అన్నీ ఫ్రెష్గా ఫ్రూట్స్ వరుసగా ఇక్కడే పెట్టుకుని ఉంటారు అనమాట. వైవి స్ట్రీట్కి వెళ్ళేటప్పుడు పాత బస్ స్టాండ్కి దగ్గరనే అనమాట. ఇక్కడ పప్పాయ చూడండి, ఇప్పుడు పప్పాయ రన్నింగ్ అనమాట. అంటే పప్పాయ ఎక్కువ సీజన్ అనమాట, బాగా ఫ్రెష్గా ఉన్నాయి. పప్పాయ తింటే చాలా మంచిది కదా. మేము ఇక్కడ దిగినాము, మా ఆయన ఇంకా బండిలో రాలేదనమాట, ఆటో దిగి. కానీ ఇక్కడ ఎదురుగా గడియారం హోటల్ కూడా ఫేమస్ అనమాట. అక్కడ విజయ హోటల్ అని అన్నం ఫేమస్. వైవి స్ట్రీట్లో ఏదన్నా పని చీరలు తీసుకోవడం ఇలా లేట్ అయినా కూడా అక్కడ ఎదురుగా వచ్చేసి తినేసి మళ్ళీ లోపల పోయి కొనుక్కునే వాళ్ళం అనమాట. ఇప్పుడైతే తక్కువే తినడం, పని చూసుకొని ఇంటికి వచ్చేస్తాము. ఇక్కడ చూడండి, అవి తాటి ముంజలు అంటారు కదా, తాటికాయలు, అవి కూడా పెట్టుకొని అమ్ముతూ అమ్ముకుంటున్నారు. అవి చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ నేను నాకైతే అంత అనిపించలేదు అనమాట. నేను ఎందుకంటే అవి మాకు దొరుకుతాయి కాబట్టి దొరకని వాళ్ళకైతే అవి ఇంట్రెస్ట్ ఉంటుందేమో, నాకైతే అంత ఇంట్రెస్ట్ లేదు. ఇక్కడ చూడండి, ఇంకా అవి వాటర్ మిలాను, పప్పాయ, అవి వచ్చేసి అన్ని ఫ్రూట్స్ అన్నీ అక్కడ కొద్దిసేపు అలా తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి హోటల్కి వచ్చేసినాం అనమాట. మా ఆయన వచ్చేసినాడు ఇక్కడ. అందరం రెడ్డికి మూడు పూట్ల దోశ పెట్టినే తింటాడనమాట. నాకైతే అంత ఇష్టం ఉండదు, కానీ మా అమ్మయ్యగా కూడా దోశ కావాలన్నాడు అనమాట. ఇంక అందరం ఆడ కూర్చున్నాము, దోశ అయితే తెప్పించేసినాడు. ఇంకా మాకిద్దరికి మేఘా నేను తింటామనేసి స్పెషల్ అనమాట. ఎస్పీ దోశ అంటే స్పెషల్ దోశ, కొంచెం పెద్ద దోశ అనమాట. లోపల మసాలా అనమాట, అదే ఉల్లగడ్డ పెట్టేసి ఇచ్చేసినారనమాట. తింటున్నాము. మా చిన్నోడు అనేది ఈ మధ్య అన్నీ నేను తింటా వేసుకుంటా అలవాటు అయిపోయింది అనమాట. వాడే తిన్నాడు, నేనైతే తినిపించలేదనమాట. రెడ్డి చిన్నప్పుడు ఇంత హుషారుగా ఉండేవాడు కదా, అంటే ప్రతిదీ వానికి తినిపించేదాన్ని అనమాట. అందుకే అదే అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడు కూడా వాడు బలవంతంగా పెట్టాల్సిందే అనమాట. చిన్నోడు అలాగా ప్రతిదీ వేసుకుంటాడు, తింటాడు, వాడికే వాడు కడుపు నిండా తింటాడు అనమాట. అంత బరువు అనిపించదు వాని తీసుకుని పోయినా రెడ్డిని కొంచెం నాకు కష్టంగానే, చిన్నోడు అంత కష్టం అనిపించదు. ఇక్కడ వచ్చేసి తింటున్నాం అనమాట దోశ అయితే. ఇక్కడ ఉడిపి హోటల్ స్పెషల్ అనమాట. ఎప్పుడు వచ్చినా కూడా కడపలో ఉడిపి హోటల్లో తింటాం అనమాట. బాగుంది దోశ. దోశ తిన్నాక మళ్ళీ పాలు అయితే తెప్పించాను అనమాట మా ఆయన. పోయినామంటే కడుపు నిండా పెట్టాలంటే, నేనేందంటే ఒక అర్ధ రూపాయి ఖర్చు అవుతుందని పీస్గా ఉంటాను అనమాట. తినేదానికి కూడా అంత తృప్తిగా తినలేదనమాట. తినలేను కూడా బయటికి వెళ్ళినానంటే. ఇంట్లో అయితే ఏదో అన్నం అది ఇది తింటా, కానీ బయటికి వెళ్ళినానంటే అంత తృప్తిగా తినలేను. అదొద్దు ఇదొద్దు అంటాను. కానీ మా ఆయన అన్నీ తీసుకొచ్చాడనమాట. పాలు తీసుకొచ్చినాడు, వాళ్ళకు చెరొక చిన్న లోట తీసుకొచ్చినాడు అనమాట. పాలు వద్దన్నా కూడా ఇంట్లో అయితే బలవంతంగా తాగరు, కానీ ఈడ ఏదో చెప్తారు కదా, ఇంట్లో ఉండే పులుగురు నచ్చుతుంది, ఇంట్లో పులుగురు నచ్చుతుందని. ఇక్కడ ఎవరో మా ఆయనకు వాళ్ళ షాప్ తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడుతున్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ కాలేజ్ దగ్గర మా చిన్నోడు అందరి అలా హాయ్ చెప్తున్నాడు. బొమ్మలు అనమాట చుట్టూ అయ్యి. ఆడైతే చేతులు చేతులు పట్టుకొని నిలబడుకొని ఒక ఫోటో తీసుకుందామని ఇక్కడికి వచ్చినాం అనమాట. మా వాడు ఏంటంటే దాంట్లో దాని దగ్గర ఫోటోలు తీసుకోకుండా అవి ఊంపుతున్నాడు అనమాట. ఊరికి అలా జస్ట్ అలా పెట్టినారనమాట. బాగున్నాయిలే అనేసి మేము ఇక్కడ నిలబడి కొన్ని ఫొటోస్ అయితే తీసుకుందామని. నిజమండి, నేను ఫస్ట్ అయితే రాను, నాకు పని ఉంది, నేను జాకెట్లు కుట్టుకోవాలా అది ఇది, నేనేం రాను అన్నాను. కానీ నాకు కూడా కొంచెం ఎంజాయ్గా అనిపించింది అనమాట. మా పిల్లలు ఆనందపడతా అంటే నాకు తెలియని తృప్తి అనిపించింది. అందుకే మా అక్కడ వచ్చేసి పక్కన అలా ఉంటే పట్టుకొని చేతులు చేతులు కొద్దిసేపు ఆడుకొని మళ్ళీ ఇక్కడ ఏనుగు ఉందనమాట. ఆ ఏనుగు మీద ఎంత బాగా సెట్ చేసినారో చూడండి. మధ్యలో అన్ని చిన్న చిన్న నున్నటి రాళ్ళు, మళ్ళీ అది కడ్డీలు పెట్టేసి ఏనుగు ఎంత బాగా తయారు చేశారో. ఆ రోడ్డు మీదనే లుక్ బాగుంది కదా. అలా వాళ్ళని ఆడ కూర్చోబెట్టి ఏడ కూర్చోబెట్టి ఏనుగు ఏనుగు అంట అంటే అలా కూర్చోబెట్టి మా చిన్నోడు భయపడుతున్నాడు కానీ రెడ్డి ఇటాడు దానిలో ముందుంటాడు అనమాట. ఎగిరి దుంకడంలో ముందుంటాడు. దాని పక్కనే లూర్ధు మాత తిరునాళ్ళు అనమాట. మా ఆయన చేసే కాలేజ్ తరపు వేరే కాలేజీ ఇదనమాట. సేమ్ ఇలాంటి కాలేజీ మా ఆయన కాలేజీ. లాస్ట్లో కొంచెం ఒక పిక్ అయితే యాడ్ చేసిన చూడండి, మా ఆయన కాలేజీ కూడా. ఇక్కడ వచ్చేసి చెరుకులు చూడండి, నల్ల చెరుకులు ఎన్ని మండలు మండలు తెప్పించుకున్నారు. రోడ్డు మీద ఇలా పెట్టుకున్నారు చూడండి. నిజమండి, ఒకప్పుడు చెరుకులు అంటే అందరూ ఇట్లా మోపులు మోపులు తెచ్చుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు తినడం అసలు మేమైతే అసలు నోరు పగులుతుంది అది ఇది అని చెరుకే తీసుకోమన్నమాట. లోపలికైతే వెళ్తున్నాము. బయట అయితే రోడ్డు సైడ్ అంతా ఇలా చెరుకులు అన్నీ పెట్టుకున్నారనమాట. నిజం, నేను పిల్లలు పుట్టక ముందు బాగా ఎంజాయ్ చేసేదాన్ని అనమాట. తిరిగేదాన్ని బాగా మా ఆయన నేను. పిల్లలు పుట్టిన తర్వాత వీళ్ళిద్దరిని వేసుకొని పోవాలంటే నిజం ఏం జరుగుతుందేమో, వీళ్ళు ఏడ తప్పిపోతారని తిరునాళ్ళ పోవడమే తక్కువ అనమాట. అప్పుడు మా పెళ్ళి కాక పెళ్ళి అయిన తర్వాత పిల్లలు పుట్టక ముందు పుట్టక ముందు ఈ తిరునాళ్ళకు ఒకసారి అయితే వచ్చినామన్నమాట. అయితే ఇక్కడ నైట్ ఎక్కువ అండి తిరునాళ్ళ అంటే. నిన్న ఈరోజు తిరునాళ్ళ అనమాట. కానీ పగులు కన్నా నైట్ పగులంతా ఏదో ప్రేయర్ చేస్తున్నారనమాట. ఆడంతా జనాలు తిరునాళ్ళు ఎవరు లేరనమాట. ఈడ ప్రేయర్ దగ్గర అందరు కూర్చొని ప్రార్థన ఏదో చేస్తున్నారంతా. అంటే ఫాదర్స్ సిస్టర్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, అలా యేసును కొలిచే వాళ్ళంతా వాళ్ళంతా ప్రేయర్ చేస్తున్నారనమాట. అంటే అందరూ పక్కన ఉండే వాళ్ళందరూ వచ్చేసినారనమాట. అక్కడ అందరు ప్రేయర్ చేస్తున్నారు. అక్కడ చూడండి అంతా కట్టినారనమాట. అక్కడ లోపలంతా ప్రార్థన ఏదో జరుగుతుంది. వాళ్ళ పాటలు అవన్నీ పెట్టి ప్రేయర్ చేస్తున్నారనమాట. మేము జస్ట్ అలా చూసుకుంటూ పోయితే ముందుకు ఇంకా లోపలంతా ఫస్ట్ మేము తిరునాళ్ళకి రావడమే మా పిల్లలకి ఏ ఒకటి ఎక్కియాలా తిప్పాలనే ఉద్దేశము. అక్కడ లోపల ఏదో మండపం అంటారు కదా, ఆయన పాకలోనే ఎక్కడో దొరికినాడు యేసు ప్రభు అంటారు కదా, ఆ పాకేమో కట్టినారు అక్కడ. అక్కడ టెంకాయలు కడ్డీలు టెంకాయ కొట్టి కడ్డీలు అన్నీ వెలిగిస్తున్నారు అనమాట. ఇక్కడ చూడండి మేరీమాత, ఈమె మా ఆయన కాలేజ్ నుండి ఇక్కడికి వస్తుందంట నైటు. ఏదో అక్కడ అమ్మవారి అమ్మ వాళ్ళ ఇండ్లు, ఇక్కడ అత్తవారి ఇండ్లు అని ఏదో చెప్తాడు మా ఆయన. నాకైతే అంత తెలియదు, దాని గురించి అంత ఐడియా లేదండి. జస్ట్ తిరునాళ్ళ మా పిల్లలను కొంచెం ఎంజాయ్ కోసమని పిలుచుకొని వచ్చినాం అనమాట.
ఇక్కడ వచ్చే ఇదంతా నైట్ ఏమో, ఇక్కడ మనుషులు కూడా ఎవరు లేరు, అందరు చూడండి ఎవరు ఇక్కడ ఎవరు లేరు, అందరు ప్రేయర్ దగ్గరనే ఉండారనమాట. మేమేందంటే అక్కడ ఏమర్థంగా ఇక్కడ అంతా తిరుగుతున్నాము. మా ఆయన వాళ్ళని కూర్చోబెట్టి తిప్పుతున్నాడు అనమాట. వాళ్ళు ఏంది నా తిప్పుతున్నావు అంటే వాళ్ళతో మాట్లాడుతున్నాడు పోయి, ఇది అంట అయ్యి అంట, మా పిల్లలు అది అంట జంపింగ్ అంట ఇవన్నీ ఆడుతున్నారు. చిన్నప్పుడు అదే అండి, తెలిసి తెలియని వస్తువులు అన్నీ ఆడుకుంటాం. కానీ కొంచెం ఊహ వచ్చిందంటే ఇంకా భయపడతారనమాట. రెడ్డి కూడా చిన్నప్పుడు ఇది చాలా హుషారుగా ఎగిరేవాడు అనమాట. కానీ మేఘ ఒక నేను పోయిన సంవత్సరము మేలో తిరునాళ్ళు ఉంటే మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గర తిరునాళ్ళ వీడియో పెట్టినా. ఇట్లా జంపింగ్ వీడియోలు అయితే దాంట్లో ఎంత బాగా ఎగిరినాడు చిన్నోడు. ఇప్పుడు దాని మీద కూర్చోబెడితే వానికి కింద బేదులు పోతున్నాయి అనమాట, అంత భయపడుతున్నాడు చిన్నోడు, భయపడుతున్నాడు. కానీ రెడ్డి బాగా హుషారుగా ఆడుకుంటున్నాడు. వీడు అస్సలు ఉండలేదన్నమాట, మమ్మల్ని మా కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు. ఈడు చూడండి మళ్ళీ ఈడ బైక్ ఎక్కించినామన్నమాట. వానికి చూడండి ఏదో ఊపు అనమాట. వానికి బడి ఎప్పుడు ఎగ్గొట్టాలనా, ఎప్పుడెప్పుడు ఇలా షికార్లు తిరగాలనా అని రెడ్డికి బో భలే ఉత్సాహం అనమాట ఇలాంటివన్నీ. ఇక్కడ బైక్ ఎక్కించినాం, రొంచేపు అలా అలా రొంచేపు ఆడుకున్నారనమాట. ఈ ఎండ అయితే భలే భయంకరంగా పెడుతుంది అనమాట. పిల్లలు మా రెడ్డి బెట్టబోడు కానీ మా చిన్నోడు మటుకు మెత్తంగా ఏటికి మెత్త మెత్తపడతాడు అనమాట. అంటే వానికి కొంచెం జలుబు ఉంది అనమాట. ఎండ బయట ఎక్కువ పెడుతుంది ఎందుకులే అనేసి పార్కుకి వెళ్ళాలనేసి ఇంకా డిసైడ్ అయినామన్నమాట. కడపలో రిమ్స్ దగ్గర పార్క్ ఉందన్నమాట, శిల్పారామం పార్కుకి అయితే వెళ్ళామండి. ఆ వీడియో ఈ వీడియో అంతా పెడితే కానీ ఒక ఇరవై ముప్పై నిమిషాలు అయితే ఉందన్నమాట. అంత క్లియర్గా పెట్టాల పెట్టాలనేది నా ఉద్దేశము. అందుకని దీంట్లో పెడితే అంత కన్ఫ్యూజ్ అవుతాంలే అనేసి ఆ పార్ట్నంతా దీంట్లో అయితే యాడ్ చేయలేదన్నమాట. అది పార్ట్ టూగా ఇంకొక వీడియో పెడతాను. ఇక్కడ చూడండి వాళ్ళంతా ముందు పక్క సేమ్ ఒకే శారీలు కట్టుకుని వెనకంతా ఫాదర్లు ఉండారు. అదే హెడ్ వాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళు హారతి ఇస్తున్నారు చూడండి బాగా. ఇంకా అదేందో అవి పాటలు పెట్టి హారతి ప్రేయర్ చేస్తున్నారు. ఇది మా ఆయన వాళ్ళ కాలేజ్ అండి. చాలామందికి ఏం వర్క్ చేస్తాడనేది కూడా ఇంకో వీడియోలో చెప్తాను. ఇది మా ఆయన కాలేజ్. ఇక్కడ ఎవ్వరు లేరు, అంత తిరునాళ్ళు అక్కడే ఉన్నారనమాట. జస్ట్ అలా మేము వచ్చినాము, వచ్చి అలా చూసుకొని ఇంకా వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ పార్క్కి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్ బ్లాగ్ అయితే నెక్స్ట్ కంటిన్యూ వీడియో అయితే నెక్స్ట్ వీడియో పెడతాను. ఇది పార్ట్ వన్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నేను తిరిగిన ఈ సర్కిల్స్ ఇవన్నీ మీరు ఎప్పుడల్లా చూసుంటే కమెంట్ చేయండి. ఇక్కడ పక్కనే మా ఆయన కాలేజీ పక్కన ఆయన యేసు ప్రభు అయితే ఉన్నాడు అనమాట. అక్కడ చిన్న ఫోటో తీసుకొని వచ్చేసినామంట. Thank you, thank you so much. Bye friends.